ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ ఇక్కడ టోపీవాలా టోపీవాలా ఎంత కోడెలు? ఒకటి పదహైదు. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. యా ఊరు మనది? జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరు? తొంభై, నైంటీ థౌజండ్ అడుగుతున్నారట. మీరే అంటున్నారు? లక్ష, రౌండ్ ఫిగర్ లక్ష అయితే ఇస్తారట. ఏం పేరు? అనిల్. బావోదా పని? నెంబర్ చెప్పైతే ఒకసారి. Seven zero one three double five zero two eight zero. Friends, ఎవరికైనా అవసరం ఉంటే నాలుగు పళ్ళ కోడలు కావాలంటే జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఒకటి మైల కోడే ఉంది, ఒకటి తెల్ల కోడే ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.